వందనములు. సెషన్లో ఉన్న వారికి గుడ్ ఈవినింగ్. స్థిర సుఖ ఆసనంలో కూర్చుందాం. హాయిగా కళ్ళు రెండు మూసుకుందాం. చేతి వేళ్ళలో చేతి వేళ్ళు పెట్టుకుందాం. కాళ్ళు రెండు క్రాస్ క్రాస్ చేసుకొని సహజమైన శ్వాసను గమనిస్తూ ఉందాం. శ్వాస మీద ధ్యాస ధ్యానం. ఉచ్ఛ్వాస మీద ధ్యాస, నిశ్వాస మీద ధ్యాస, ఉశ్వా ఉచ్ఛ్వాస నిశ్వాసల మీద ధ్యాస, ఇదే ధ్యానం. ధ్యానం అంటే మనతో మనం ఉండటం. శ్వాసే మన గురువు, మన గురువు వద్ద ఉండటం. ప్రతి శ్వాసను గమనిస్తూ ఉందాం. కేవలం శ్వాస మీద ధ్యాస, ధ్యానం. ఆలోచనల వెంట వెళ్ళకుండా శ్వాస వద్దే ఉందాం. ఎవ్వరు కళ్ళు తెరవరాదు. శ్వాసని గమనిద్దాం. ధ్యానం ఒక ఫాస్ట్ చార్జర్. మన శరీరం ఒక బ్యాటరీ. మనము ధ్యానం ద్వారా ఈ శరీరాన్ని రీఛార్జ్ చేసుకుంటాము. ఒక గంట ఏ ఆలోచనలు లేకుండా ధ్యానం చేసినట్లయితే మూడు గంటల శక్తి లభిస్తుంది. పిరమిడ్లలో కూడా వంతుల శక్తి లభిస్తుంది.
మన వీలు ప్రకారము పిరమిడ్ క్యాపులు మనకు తోచిన విధంగా పిరమిడ్లు వాడుదాం. అవసరం ఉన్నప్పుడు పిరమిడ్ల దగ్గరికి వెళ్ళి ధ్యానం చేద్దాం. ప్రకృతిలో ధ్యానం చేద్దాం వీలున్నప్పుడు. శ్వాస మీద ధ్యాస ధ్యానం. శ్వాసతోనే ఉందాం. శ్వాసను మాత్రమే గమనిద్దాం. గతం గురించిన ఆలోచనలు వద్దు, భవిష్యత్తును గూర్చిన ఆలోచనలు వద్దు. వర్తమానంలోనే ఉందాం. శ్వాస వర్తమానంలోనే ఉంటుంది. సర్వ జ్ఞానానికి ధ్యానమే ఆధారం. అద్భుతమైన ఆరోగ్యం కావాలంటే ఆనాపానసతి అభ్యాసం అవసరం, ముఖ్యం. శ్వాసతోనే అనుసంధానం అవుదాం. శ్వాసను గమనిస్తూ గమనిస్తూ పోతూ ఉంటే అనారోగ్యాలన్నీ తొలగిపోతాయి. జ్ఞాపక శక్తి పెరుగుతుంది, ఏకాగ్రత లభిస్తుంది, మనశ్శాంతి లభిస్తుంది. శ్వాసను గమనిస్తూ ఉన్నప్పుడు అద్భుతమైన ప్రాణశక్తి మన బ్రహ్మరంధ్రం నుండి మనలోనికి ప్రవేశిస్తుంది. మన శరీరంలో అణువణువు కణ కణంలో ప్రవేశిస్తుంది. బ్లాక్స్ అన్నీ క్లియర్ అవుతాయి.
ఉల్లాసంగా, ఉత్సాహంగా, ఆనందంగా ఉంటాము. బ్రహ్మానందం లభిస్తుంది. భావోద్రేకాలన్నీ తొలగిపోతాయి. సహన శక్తి లభిస్తుంది. ఆయుష్షు పెరుగుతుంది. శ్వాసతోనే ఉందాం. శ్వాసను మాత్రమే గమనిద్దాం. ఈ ధ్యానం వల్ల కర్మలన్నీ తొలగిపోతాయి. జ్ఞానాగ్ని కర్మ దగ్ధానాం. జ్ఞానం అనే అగ్నిలో కర్మలన్నీ దగ్ధమైపోతాయి. సర్వ జ్ఞానానికి ఆధారము ధ్యానమే ఆధారం. సర్వ జ్ఞానానికి ధ్యానమే ఆధారం. ఆలోచనల వెంట వెళ్లకుండా ప్రతి శ్వాసను గమనిద్దాం. Last one minute friends. మానవుడిని మహనీయుణ్ణి చేసేది ధ్యానం. మానవుడిని మాధవుడిని చేసేది ధ్యానం. శ్వాస మీద ధ్యాస ధ్యానం.
మనల్ని సంపూర్ణ ఆరోగ్యవంతుల్ని చేసేది ధ్యానం. మనల్ని సకల ఐశ్వర్యవంతుల్ని చేసేది ధ్యానం. శ్వాస మీద ధ్యాస ధ్యానం. మనసు వద్దు, శ్వాసే ముద్దు. శ్వాసతో మిళితమవుదాం. ధ్యానం వలన ఎన్నెన్నో లాభాలున్నాయి. సహన శక్తి లభిస్తుంది, జ్ఞాపక శక్తి పెరుగుతుంది, ఏకాగ్రత లభిస్తుంది, భావోద్వేగాలన్నీ నియంత్రణలోకి వస్తాయి. కోపం, ద్వేషం, భయం, అసూయ ఇవన్నీ తొలగిపోతాయి. బ్రహ్మానందం వస్తుంది. ఆలోచనల వెంట వెళ్లకుండా ప్రతి శ్వాసను గమనిద్దాం. శ్వాస మీద ధ్యాస. మనల్ని మనకు తెలియజేసేది ధ్యానం.
ఈ ధ్యానం ఒక ఫాస్ట్ చార్జర్. ఒక గంట ఏ ఆలోచనలు లేకుండా ధ్యానం చేస్తే మూడు గంటల శక్తి లభిస్తుంది. శ్వాస మీద ధ్యాస, ధ్యానం. కేవలం శ్వాసనే గమనిద్దాం. Last one minute masters. ధ్యానం చేస్తూ చేస్తూ పోతూ ఉంటే కర్మలన్నీ తొలగిపోతాయి. ఓకే ఫ్రెండ్స్, చేతివేళ్ళలో చేతివేళ్ళు తొలగిస్తూ మూసి ఉన్న కళ్ళపైన ఉంచుకుందాం. Five, four, three, two, one, zero. చేతుల్ని తొలగిస్తూ చిరునవ్వుతో కళ్ళు తెరుద్దాం. Thank you masters.
Thank you.